గ్రూప్ వన్ పుస్తకాలపై అందరూ అడుగుతున్నారు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో మనకి రెండు ఉన్నాయి, prelims one, prelims two. Prelims వన్లో సాధారణ ఇంతకుముందు ఉండే ప్రిలిమ్స్ విధానం ఉంటే, ప్రిలిమ్స్ టూలో మనకు తెలుసు మ్యాథమెటిక్స్తో పాటు emotional intelligence and social intelligence, current affairs, science and technology ఉన్నాయి. పేపర్ వన్లో మనం చూసుకుంటే ఖచ్చితంగా history and culture, Indian constitution, polity, social justice and international relations అనేవి ఉన్నాయి. ఇక తర్వాత Indian and Andhra Pradesh economy and planning అనేది సిగా ఉంది. Geography, India and Andhra Pradesh geography కూడా మనకి ఇందులో ఉంది. వీటి కోసం మనం ముఖ్యంగా హిస్టరీకి చూసుకుంటే ఎలాగ లోయర్ క్లాస్ బుక్స్ అన్నీ చదువుతాం. అదేవిధంగా ఎన్సీఈఆర్టీ వాడి ట్వెల్త్ పుస్తకం హండ్రెడ్ పర్సెంట్ యూజ్ఫుల్ అండి, చదవలసి ఉంటుంది. హిస్టరీ నుంచి ఖచ్చితంగా పేపర్లో నూట ఇరవైలో ముప్పై మార్కులు వచ్చే ఛాన్స్ ఉంది కనుక ఇది సక్సెస్లో టెన్ పర్సెంటేజ్ భాగస్వామి. మొత్తం మనం రెండు వందల నలభై మార్కులకి రాస్తున్నాం, అంటే ఇరవై నాలుగు మార్కులు పైచీలకు హిస్టరీ నుంచి వస్తాయి. హిస్టరీ బుక్స్ చూసుకుంటే లెవెన్త్ స్టాండర్డ్, ట్వెల్త్ స్టాండర్డు మరీ డీప్గా చదవాలన్నప్పుడు తమిళనాడు పుస్తకాలు కూడా మనం చూడాలి. అలాగే ఇండియా స్ట్రగుల్ ఫర్ ఫ్రీడమ్ అనేది కూడా మనం చదవాల్సిన అవసరం ఉంది. ఇక తర్వాత Indian constitution, political and social justice, international relationship చూసుకుంటే లక్ష్మీకాంత్ ఇండియన్ పాలిటీ చదవాలి. లక్ష్మీకాంత్ గారు గవర్నెన్స్ ఇన్ ఇండియా అని ఒక పుస్తకం రాశారు. అది statutory, quasi judicial bodies and regulatory bodies మొదల వాటి గురించి సమాచారం ఇస్తుంది. ఇప్పటికే చాలామంది ఇది చదువుతూ ఉన్నారు కనుక చదవని వాళ్ళు ఓసారి నవల్ టైప్లో ఫాస్ట్గా చదవడానికి ప్రయత్నించండి. పాలిటీ ఎక్కువ పుస్తకాలు ఉన్నాయి, క్వాలిటీ పుస్తకాల్లో లక్ష్మీకాంత్ గారిదే కీలకమైనది కనుక ఇది చదువుతూ ఉండాలి. పాలిటీ కూడా ముప్పై మార్కులు, టెన్ పర్సెంటేజ్ సక్సెస్లో భాగస్వామి. ఖచ్చితంగా ఇది కరెంట్ ఈవెంట్స్తో లింకప్ అవుతుంది కనుక పాలిటీ తెలియకుండా కరెంట్ ఈవెంట్స్ని గుర్తుపెట్టుకోవడం కష్టం. ఎందుకంటే మొన్న రిజర్వేషన్ బిల్ అవనివ్వండి, మూడు వందల డెబ్బై ఏడు అవనివ్వండి, ఇక తర్వాత ఇతరితర కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ వచ్చాయి కదా, వన్ ట్వంటీ four, one twenty three అవి బీసీసీ సంబంధించింది కూడా. అలాగే వీటికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్స్ కూడా మనం ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ సంబంధించి రిలేషన్స్ అంటే భారతదేశంతో కాకుండా ఇంటర్నేషనల్గా ఏం జరుగుతుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో మనకు ఉంది, పిఐబి, వాళ్ళ వెబ్సైట్ ఒకసారి చూడండి. Policies and programmes of the union government గురించి వాళ్ళు ఎక్కువగా నోటిఫై చేస్తూ పబ్లికేషన్ చేస్తూ ఉంటారు. తర్వాత మనం చర్చించుకోవాల్సింది India and Andhra Pradesh economy and planning. మనం ఇందులో చూసుకుంటే ఖచ్చితంగా బడ్జెట్ ఫిబ్రవరిలో పెడతారు, ఆంధ్రాలోను అటు కేంద్రంలో కూడా రెండు చూడాలి. ఈ ఇందుకు సంబంధించి రమేష్ సింగ్ గారి ఇండియన్ ఎకానమీ ఫండమెంటల్స్ చదవాలి. ఎకానమీ సర్వే ఆఫ్ ఇండియా రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఎందుకంటే బడ్జెట్లో రిలీజ్ అవుతుంది. అలాగే ఏపీ సోషల్ ఎకానమిక్ సర్వే, ఇవి ఎకానమీకి సంబంధించి ప్రిపరేషన్ జనవరి కంటే ఫిబ్రవరి మిడిల్లో స్టార్ట్ చేయవలసి వస్తుంది. కారణం ఏంటంటే ఇప్పుడున్న మొత్తం అంశాలన్నీ కూడా అప్పుడు మారిపోతాయి. కావున ఎకానమీ ప్రిపేర్ అయ్యేవా ప్రిపరేషన్ చేయకుండా ఫిబ్రవరి మిడిల్లో స్టార్ట్ చేయండి. ఒక కాన్సెప్ట్. రమేష్ గారి బుక్ కూడా మంచిది. తెలుగులో తెలుగు అకాడమీ వాడు కూడా పుస్తకాలు బాగానే రాశారు. ఇక జాగ్రఫీ, ఇది ఇటీవల ఫిలిమ్స్లో లేదు, ఇప్పుడు కొత్తగా పెట్టారు. N C E R T eleventh standard Indian physical environment, N C E R T eleventh standard fundamentals of the physical geography అని, అలాగే ఇవన్నీ మనం చూసుకుంటే.